Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పెరుగుతున్నాయా లే ఈ రోజు తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే చెన్నై మార్కెట్కి స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ముప్పై తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందల యాభై రూపాయలు అయితే చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ ధర అయితే పోతున్నాయి పదమూడు వందల యాభై. ఇక్కడ క్వాలిటీ బాగా వస్తుంది ఫ్రెండ్స్, రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి. స్టాక్ కూడా చాలా వరకు అయితే తక్కువగా వస్తుంది. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది, మార్నింగ్ టెన్ థర్టీకి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.